సినిమా పక్కిలో ఓ టీవీ సీరియల్ మేకప్ మ్యాన్ను వేటాడి వెంటాడి చంపిన సంఘటన హైదరాబాద్ కార్మిక్ నగర్ చిల్లా వద్ద మంగళవారం రాత్రి జరిగింది. ఇదే మంగళవారం రాత్రి పాతబస్తీలోని హుస్సేనిఆలం పోలీస్ స్టేషన్ పరిధిలో కూడా అర్ధరాత్రి ఇద్దరు స్నేహితులు కలిసి ఫైనాన్స్ విషయంలో తన స్నేహితుని పథకం ప్రకారం హత్య చేయగా, అదే రోజు రాత్రి నగరంలోని మరో చోట అంటే బోరబండ పోలీస్ స్టేషన్ పరిధిలోని కార్మిక నగర్ చిల్లా వద్ద మరో హత్య జరిగింది. మహబూబ్ నగర్ వనపర్తి ప్రాంతానికి చెందిన చుక్కా చెన్నయ్య ఎలియాస్ తరుణ్ తేజ్ను కొంతమంది గుర్తు తెలియని దుండగులు మారణాయుధాలతో వెంటాడి చంపినట్లు సంబంధిత పోలీసులు అనుమానిస్తున్నారు. స్థానిక సెక్యూరిటీ సిబ్బంది ఫిర్యాదు మేరకు Sanjeevareddy Nagar A C P Venkataramana, Borabanda police station inspector Veerashankar తదితరులు సంఘటన స్థలానికి చేరుకొని పరిస్థితిని సమీక్షించారు. క్లూస్ టీమ్, డాగ్ స్క్వాడ్ సంఘటన స్థలానికి చేరుకొని ఆధారాలు సేకరించారు. హత్యకు గల కారణాలతో పాటు నిందితులు ఎవరనే దానిపై ఆ రోడ్డులోని సీసీటీవీ ఫుటేజీలను పరిశీలిస్తున్నారు సంబంధిత పోలీసులు.